Hi bro, సందీప్ రెడ్డి వంగా దీపికా పదుకొనె ఇష్యూ నడుస్తుంది కదా, దాని గురించి ఏంటి అసలు?
ఆయన అవునన్నా. అన్న కరెక్టే కదన్నా. ఇప్పుడు నువ్వు ఒకరి కింద పని చేస్తున్నావు, వాళ్ళు చెప్పినది నువ్వు వినాలా? కరెక్టే కదా. ఇప్పుడు రెమ్యులేషన్ నువ్వు ఇస్తున్నావు లేకపోతే నీకు సందీప్ రెడ్డి వంగన్న ఇస్తున్నాడా? మన సందీప్ రెడ్డి వంగ ఇస్తాడు. 20 కోట్లు అడిగినావు, 20 కోట్లు రెమ్యులేషన్ ఇస్తున్నప్పుడు నువ్వు టైమింగ్ చేంజ్ చేసుకో, నేను తెలుగులో చెప్పను వేరే వాళ్ళతో డబ్బింగ్ చెప్పించుకో అంటే పీకి పాడేస్తారు. అదే పనే చేసింది. ఇప్పుడు నువ్వు పోయినావు, నెక్స్ట్ 2-3 గంటలకే తృప్తి దిమ్రి అని హీరోయిన్ అని పెట్టేసి 8 లాంగ్వేజ్ 9 లాంగ్వేజ్ రిలీజ్ అవుతుంది అని చెప్పి ఎక్స్లోనే పెట్టి పడేస్తుండు, పోస్టర్ రిలీజ్ చేసి పడేసింది స్పిరిట్. కరెక్టే కాదన్న? ఇప్పుడు సందీప్ రెడ్డి వంగన్నతో టాలెంట్ ఉంది కాబట్టి ఏడైనా సర్వైవ్ అవుతాడన్న. అర్జున్ రెడ్డి సినిమా ఎవరు ఏ ఒక ప్రొడ్యూసర్ నమ్మకపోతే సొంతంగా వాళ్ళన్న నమ్మి భద్రకాళి ప్రొడక్షన్స్లో సినిమా తీసి అప్పట్లోనే 100 కోట్ల క్లబ్లో చేరిండే ఫస్ట్ సినిమానే. అప్పుడే చెప్పిండు, ఈడ కాకపోతే నేను హాలీవుడ్లో సినిమా అయినా తీసుకొని బతుకుతా కానీ సినిమానైతే మానేయనని చెప్పిండు. సినిమానే మానేయను అన్నప్పుడు హీరోయిన్ ఎంత నాకు అర్థం కాదు. వంగన్నకి హీరోయిన్ ఎంత నాకు
అంతే కదా,
కరెక్టే కాదా? ఇప్పుడు ఒకే ఒక బాధ ఏంటంటే నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాల. నువ్వు మళ్ళా ఈడ సందీప్ రెడ్డి వంగన్నని నువ్వు నీ ఎక్స్లోకి పోయి నీ పిఆర్ టీంతో మాట్లాడుకునేసి బోల్డ్ కంటెంట్లు ఉన్నాయని చెప్పి స్క్రిప్ట్లు లీక్ చేస్తే లీగల్గా పోయింది అనుకో, ఇప్పుడు సందీప్ రెడ్డి వంగన్న నువ్వు ప్రాబ్లం ఫేస్ చేస్తావు.
ఖచ్చితంగా.
నీకు అంత పొగరు ఉంటే, నీకు అంత యాటిట్యూడ్ ఉంటే నీ బాలీవుడ్లో చూపించుకో, ఈడ కాదా మా టాలీవుడ్లో కాదు చూపించుకునేది. సందీప్ రెడ్డి వంగన్న మావోడు. అదే అన్న, ఎంతసేపు ఉన్నా సరే అన్న, ఇద్దరి మధ్యలో సఖ్యత లేనప్పుడు నువ్వు పోయినావు, అయిపోయింది. తృప్తి దిమ్రి నువ్వు పెట్టుకున్నాడు అంతే తప్పితే నువ్వు మళ్ళీ పోయి నీ దాంట్లో పెట్టుకునేసి ఏంది ఇదంతా చెప్పు చిల్లరగా. ఒకసారి చూస్తారు, ఇంకొకసారి చూస్తారు, నీకు ఇంకొకసారి అసలు సినిమా ఛాన్సే ఎవరు ఏ ఒక డైరెక్టర్ నీకు ఇయ్యడు. అప్పుడు ఎట్లా?
అయినా ఎందుకు అందుకు అంత పొగరు ఎందుకు అంటావు హీరోయిన్ దీపికా పదుకొనె?
స్టార్డమ్ వచ్చినాక అంతేనా ఎవరైనా
కారణం
అంతే. ఇప్పుడు ప్రభాస్ అన్న లాంటోడే, అంటే ప్రభాస్ అన్న లాంటోడే అంటున్నా అంటే తప్పు కాదు. ప్రభాస్ అన్న ఆ రేంజ్ ఎదిగిండు, అంత అంత అంటే మన ఇంటర్నేషనల్ కూడా అంత వాల్యూ మన ప్రభాస్ అన్న సంపాదించుకున్నాడు. 200 కోట్ల రెమ్యునేషన్ తీసుకుంటున్నాడు అంటే కూడా డైరెక్టర్ ఏం చెప్తే చేయాలన్న. టైమింగ్ కూడా ఆమెకు నచ్చినది పెట్టుకోవాలంటే ఆయన ఎందుకు పెట్టుకుంటాడు నాకు అర్థం కాదు. ఆయన చెప్పిన టైంకి నువ్వు రావాలా, నీకు డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి.
అంతే కదా, లొకేషన్ అవన్నీ చూసుకుంటారు, లైటింగ్ చూసుకుంటారు.
అన్నీ ఆయన చూసుకున్నప్పుడు నీకెందుకు నాకు అర్థం కాదు. ప్రభాస్ అన్న లాంటోడే సైలెంట్గా ఉండి డైరెక్టర్లకి రెస్పెక్ట్ ఇచ్చుకొని అన్న ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారు చూడు, మన ప్రభాస్ అన్నను చూసుకొని నేర్చుకోవాలి. అంటే మన ప్రభాస్ అన్నే కాదు, గొప్ప గొప్ప స్టార్స్ ఉన్నారు మనకు, వాళ్ళని చూసుకొని నేర్చుకోవాలి. ఇట్లా స్టార్డమ్ వచ్చినప్పుడే నీ బాలీవుడ్ వాళ్ళే నీకు సరిగా ఛాన్సులు ఇస్తలేదు. ఇప్పుడు నీ బాలీవుడ్ వాళ్ళ సినిమాలే స్క్రిప్ట్లు దొరకక మా దానిల మీద బతుకుతున్నారు ఇప్పుడు. అట్లాంటిది నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇదంతా కాదన్న, సందీప్ రెడ్డి వంగన్న నా బొమ్మని పెట్టే సినిమా తీసుకొని 1000 కోట్లు కొడతాడు ఇప్పుడు ఉండే జనరేషన్లో. ఆ రేంజ్ స్టార్డమ్ ఉంది సందీప్ రెడ్డి వంగన్న.
సౌత్ ఇండియా డైరెక్టర్ అందరినీ ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు పట్టుకున్నారు కదా.
మళ్ళా ఆమె ఎంత నాకు అర్థం కాదు. బొమ్మను పెట్టి తీస్తాడు సినిమా, ప్రభాస్ అన్న పక్కన బొమ్మను పెట్టి సినిమా తీస్తాడు స్పిరిట్.
అప్పుడు 1000 కోట్లు కొడతాడు. 1000 కోట్లు ఏంది, అన్ని రికార్డులు క్రాస్ చేయమని కూడా క్రాస్ చేపిస్తాడు. అంత టాలెంట్ ఉందన్న. అప్పట్లో మన ఆర్జీవి గారిని ఎట్లా చూస్తున్నాము, ఇప్పట్లో అంత కల్ట్ ఫ్యాన్ బేస్ పెరిగింది మన సందీప్ రెడ్డి వంగన్నకి.
ఎందుకంటారు అంటే అంత ఆ విధంగా తీసేయాల్సిన
ఇది డిస్టర్బ్ చేయాలన్న. ఇప్పుడు ప్రభాస్ అన్నని, సందీప్ రెడ్డి వంగన్నని స్టార్డమ్ ఉంది, వాళ్ళని ఎట్లా డిస్టర్బ్ చేయాలని కూడా అనుకుంది. అది వర్కౌట్ కాలే. ఇప్పుడు మన సందీప్ రెడ్డి వంగన్న ఇంకొకసారి చూస్తాడు, ఇట్లాంటివి ఇంకొకసారి రిపీట్ అయినాయి అనుకో ఆమె నుంచి అయిపోయి లీగల్గా పోతాడు, కేసు ఫైల్ చేస్తాడు, అయిపోయి ఆమెనే ప్రాబ్లం ఫేస్ చేసుకునేది. అదే అన్న.